సాధారణంగా అసలు పొత్తు ధర్మం అనేటువంటి దానికంటే కలికాలంలో అన్ని మార్పులు వస్తుంటాయి అంటారు కదా, మంచి చెడు, చెడుని మంచి, అదే అంటుంది కలికాలంలో ఇక ఇవన్నీ పోయినాయి అంటున్నా.
నాకు తెలిసి ధర్మాల గురి మనం ఈ పొత్తు ధర్మాల గురించి మాట్లాడుకోవడం వేస్ట్ టైమ్ ఇంకా. ఆ! హ్మ్. అదే. హ్మ్.
కలికాలం అంటే అన్నీ రివర్స్ అని, పొత్తు అంటే ఓ సిస్టమ్ ఏంటంటే మనలో ఒకళ్ళ పార్టీ నుంచి వస్తానన్నోడు ఇంకో పార్టీలోకి చేర్చుకోకూడదు అనేది ఒక ఫార్ములా పొత్తు ధర్మం అంటే.
హ్మ్. అంతే కదా! పొత్తు పెట్టుకో అవును. హ్మ్.
అట్లాంటిది పోయి లేదు నువ్వు నా వాడిని నీకు ఇస్తాను, నువ్వు తీసుకుని నీ దాంట్లో పెట్టుకో, నీ వాడిని నా దగ్గరికి పంపించు అనుకోవడానికి ఏముంది ఇక్కడ?
హ్మ్. హ్మ్.
రెండోది ఇక్కడ అసలు అట్నుంచి తీసుకున్నది ఏం లేదు.
అంతే లేదు.
ఎట్లుందా ఎట్లుండాలంటే తెలుగుదేశం పార్టీ కొన్ని సీట్లు ఏమైనా జనసేన వాళ్ళని చేర్చుకుని ఇచ్చి ఉంటేనో బీజేపీ వాళ్ళని చేర్చుకుని ఇచ్చి ఉంటేనో దానికి ఒక శాంటిటీ ఉండేది.
హ్మ్.
అప్పుడు ఏదో కొన్ని అడ్జస్ట్మెంట్స్ చేసుకున్నారులే, సీట్లని ప్రధానంగా తీసుకున్నారు.
అవును. హ్మ్.
ఆ సీట్లు ముందు ఏ ఏ పార్టీకి ఏమేం కావాలనుకున్నారు కాబట్టి దానికి అనుగుణంగా కొన్ని అభ్యర్థులను అటు ఇటు మార్చుకున్నారు అనుకునేవాళ్ళు.
హ్మ్.
కానీ సీట్లు ప్రాతిపదిక కాదు అక్కడ.
హ్మ్. హ్మ్.
సీట్లు ప్రాతిపదిక అయితే కనుక అట్లా ఇచ్చుకుని ఉండాలి కదా, ఇక అసలు చేంజెస్తో గొడవ ఏముంది.
హ్మ్.
ఇంకొకటి లేదు, పార్టీలు కోరుకున్నటువంటిది జనసేన కోరుకున్న సీట్లు జనసేనకి ఇస్తే జనసేన అభ్యర్థులే ఉండాలి కదా.
అంతే. అవును.
ఓవరాల్గా ఏంటంటే చంద్రబాబు నాయుడు గారి చెప్పు చేతల్లోనే కూటమి నడిచింది, నెంబర్ వన్.
హ్మ్.
అది ఏ స్థాయికి దిగజారిందంటే కూటమి రాజకీయాలలో గత నలభై ఏళ్లలో ఎన్నడూ లేని విధంగా తెలుగుదేశం వాళ్ళనే వేరే పార్టీలోకి చంద్రబాబే పంపించి చేర్చడం అనేటువంటి విచిత్రమైనటువంటి పరిణామం ఇది మొట్టమొదటిసారి.
హ్మ్. హ్మ్. అంటే ఇదొక కొత్త రకమైన బాబు గారి రాజకీయ చాణక్యమేమో.